వ్యూస్ కూడా మొత్తం ఆల్ ఇండియా టాప్ పెట్టేసింది. సో మరి దానికి ఏమంటారు అంటే ఒక హీరోని ఒక హీరోని అట్లా కొడుతుంటారా, లేకపోతే ఇది రామ్ చరణ్ గారి ప్యూర్ స్టామినా అనుకోవచ్చా?
ఇది రామ్ చరణ్ గారి ప్యూర్ స్టామినా, buchibabu గారి టాలెంట్.
ఆ.
ఈ రెండే ఈ ఈ సినిమాను మనం కంపేర్ చేయాల్సింది ఈ రెండే.
ఏం చేస్తా
ఎందుకంటే ఏఆర్ రెహమాన్ గారు కూడా మ్యూజిక్ అందించారు.
లేదు.
ఏఆర్ రెహమాన్ గారు ఆల్రెడీ వీళ్ళిద్దరిని దాటేసి ఎప్పుడే వెళ్ళిపోయారు.
లేపితే పోతుంది.
ఏఆర్ రెహమాన్ గారి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. రామ్ చరణ్ గారు, buchibabu గారు ఈ సినిమాకి మెయిన్ పిల్లర్. వాళ్ళిద్దరి స్టామినానే ఈ సినిమాను ప్రూవ్ చేయబోతుంది.
ఇప్పుడు దీనికి సినిమాని ఫస్ట్ గ్లింప్స్ తోనే ఎక్కిచ్చేసారు కదా ఆడియన్స్ కి, మరి గేమ్ చేంజర్ ఎక్కించలేకపోవడానికి ప్రమోషన్స్ కారణం అంటారు లేకపోవడం?
Yes, hundred percent. Game changer ఏంటంటే అందరికీ మనకి ఆ డైరెక్టర్ మీద ఉన్న ఒక ఎక్స్పెక్టేషన్ చాలా ఎక్కువ ఉండే. అదే ఆయన బిఫోర్ నేను ట్వంటీ ఇయర్స్ నుంచి, బిఫోర్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కూడా ఆయన Indian Indian one, Indian two అలాంటి సినిమాలు సేమ్ కంటెంట్ లోనే సినిమాలు తీశారు. ఇప్పుడు చూడాలంటే ఆ సినిమాలు ఎవరు చూడరు. ఎందుకంటే మనందరము ఏఐకి అలవాటు పడిపోయాం. ఇప్పుడు ఎంతో పెద్ద ఏఐ టెక్నాలజీ వచ్చింది కాబట్టి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆయన ఇచ్చే స్టఫ్ సరిపోలేదు.
బ్రో మరి ఆ మన మ్యూజిక్ డైరెక్టర్ గా ఏఆర్ రెహమాన్ గారు కాకుండా డిఎస్పి గారు అయితే ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయేదని చెప్తున్నారు, మీరేమంటారు దానికి?
దానికి డిఎస్పి గారిని అడిగినా కూడా ఏఆర్ రెహమాన్ గారే కరెక్ట్ ఈ సినిమాకి అని చెప్తారు.
ఎందుకు?
ఏఆర్ రెహమాన్ గారు ఉంటేనే ఈ సినిమాకి బీజిఎం మంచిగా ఉంటదని అనుకుంటున్నాను హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్,
ఎందుకంటే ఏఆర్ రెహమాన్ గారికి డిఎస్పి గారికి వాళ్ళిద్దరికి చాలా మంచి కోఆర్డినేషన్ కూడా ఉంది. మనం చాలా ఈవెంట్లలో కూడా చూసాము.
ఉమ్.
బట్ ఏఆర్ రెహమాన్ గారు ఇచ్చినంత హైప్ గా డిఎస్పి గారు ఇవ్వలేరని.
రామ్ చరణ్ గారి స్క్రీన్ ప్రెసెన్స్ ఎలా అనిపించింది ఓవరాల్?
స్క్రీన్ ప్రెజెన్స్ చంపేశాడు బ్రో, దున్నేశాడు. ఆ, ఇది పెద్ద షాట్ అని అనుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళు, ఇది పెద్ద షాట్ అని అనుకోవచ్చు.
సో మరి ఒక్క మాటలో ట్రోలర్స్ కి మనం చెప్పాలంటే ఏం చెప్తారు?
ట్రోలర్స్ అందరికీ ఆ బ్యాట్ తోని షాట్ కొట్టాడు కదా, సినిమా వచ్చిన తర్వాత అదే షాట్ ఎవడికి ఎక్కడ తగులుతో తెలియదు.
ఉమ్.
అదే ట్రోలర్స్ రెడీగా ఉండాలి.
ఓ. రామ్ చరణ్ ని ప- మన పుష్ప లాగా ఉంది ఫస్ట్ లుక్ అని చెప్పేసి.
ఎందుకంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే జడ్జ్మెంట్ చేసి చేయాలంటే మొత్తం చూసిన తర్వాతనే ఏదైనా జడ్జ్మెంట్ చేయాలి. ఏదో ముఖం చూసి టీజర్ చూసి చేస్తే అది కరెక్ట్ కాదు.
ఉమ్.
అంటే సినిమా హిట్ అయిన తర్వాత ఓవరాల్ గా సూపర్ ఉంది, బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుంది అంతే, బాక్స్ బద్దలైపోతుంది.
ఓవరాల్ గా ఎలా అనిపించింది?
మరి మ్యూజిక్ డైరెక్టర్ గా ఏఆర్ రెహమాన్ గారు కాకుండా డిఎస్పి గారు ఉంటే బాగుందని చెప్తున్నారు బయట, మీరు?
ఆ మ్యూజిక్ అంటే ఎవరు బాగా ఎవరి మ్యూజిక్ అనేది బాగుంది అనేది వాళ్ళ ఇష్టం అన్నట్టు.
తర్వాత
ఎవరైనా మార్చుకోరు. ప్రతిసారి డిఎస్పీ కాకుండా అప్పుడప్పుడు చేంజ్ చేస్తుంటారు. మ్యూజిక్ డైరెక్టర్ డైరెక్ట్ ఎలా చేంజ్ చేస్తారు, ఈయన కూడా ఒకవేళ చాలా చాలా రోజుల తర్వాత కానీ తీసుకున్నారని తెలియదు కదా.
ఉమ్.
ఎక్కువ మటుకు రామ్ చరణ్ కి డిఎస్పీ చేశారు కదా, ఇప్పుడు కొంచెం కొత్తగా ట్రై చేసిండు.
సూపర్.
ప్రతి సినిమాలో హీరోయిన్ కూడా చేంజ్ చేస్తారు కదా, సేమ్ అదే విధంగా మాక్సిమం డైరెక్టర్ కూడా చేంజ్ అవ్వచ్చు.
ఉమ్.
ఎవరి మ్యూజిక్ బట్టి ఎవరు బాగా కొడితే అలా.
Super.
Okay, thank you.